ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు. అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం, అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అవతల వాళ్ళు చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం, అంటే వీళ్ళది పలానా నక్షత్రం, అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు, నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్, గుర్తుపెట్టుకోండి. అసలు అది ఎలా చూడాలి? ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, బట్ లగ్నమే చూసుకోవాలి. ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి, ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి, అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. mithuna లగ్నము, mithuna rasi. mithunam వారికి కనుక చూసుకుంటే పర్టికులర్గా mithunam వారికి బోల్డ్ అని తెలివితేటలు ఉంటాయి, ఎట్లా మేనేజ్ చేయాలనేటువంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి mithunam వారికి. mithuna లగ్నంలో జన్మించారు అంటే ninety nine point nine percent cases అలాగే ఉంటారు. ఎవరో వన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్ mithuna లగ్నం వారు తెలివితేటలు లేకుండా ఉంటారు, because of వాళ్ళ మెర్క్యూరీ పాడవడం వల్ల. మరి ఈ mithunam వారికి ప్రారంభించడానికి అసలు ఏ గ్రహం సహకరించాలి? రవి. పర్టికులర్గా మీకు మూడో అధిపతి రవి అవుతాడు కాబట్టి రవి కనుక పాడయ్యాడు, ఏదో వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, అవ్వలేకపోతున్నాం, because of sun is the karaka of business starting point. ఇక రెండవది, బిజినెస్ చేయాలి, సప్తమ స్థానం ఏదైతే ఉందో సప్తమాధిపతి గురువయ్యాడు. అంటే ఏంటి, ఇక్కడ మీరు పార్ట్నర్షిప్స్ చేయాలనుకుంటున్నారు, నక్షత్రాలుగా చూసుకోవాల్సిన నక్షత్రాలు కేవలం మనసులు కలుస్తాయి, మైండ్ సెట్ అర్థమవుతుంది. కానీ మీకు పార్ట్నర్షిప్ సరిగ్గా సప్తమ స్థానాధిపతి పాడవ పాడైనా లేకపోతే అవతల వాళ్ళ యొక్క సప్తమ స్థానాధిపతి పాడైనా పార్ట్నర్షిప్స్ పనికిరావు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అయితే ఇందులో కొంతమందికి పార్ట్నర్షిప్స్ మాత్రం కొంత కలిసి వస్తూ జీవిత భాగస్వామితో ఇబ్బంది వస్తుంది సప్తమ స్థానాధిపతి పాడైనప్పుడు. అది పర్టికులర్గా మీరు చూడాలంటే బుధుడి యొక్క స్ట్రెంత్ చూడాలి, లాభాధిపతి యొక్క స్ట్రెంత్ చూడాలి, ధనాధిపతిని చూసుకోవాలి, ధనయోగాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అది సపరేట్గా మళ్ళీ మీ యొక్క పర్సనల్ చార్ట్ రీడింగ్లో చూసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మీ సప్తమ స్థానాధిపతి బాగున్నాడు, హ్యాపీగా మీరు వెళ్ళొచ్చు బిజినెస్ పార్ట్నర్షిప్స్లో, బాగోలేడు సింగిల్గా చేసుకోవాలి. అయితే ఈ సప్తమ స్థానాధిపతి పాడైనందుకు మాత్రం సమాజంలో మీరు అయ్యేటువంటి ఇంటరాక్షన్స్ ఏవైతే ఉంటాయో, సమాజంలో మీరు మాట్లాడేటువంటిది ఏదైతే ఉంటుందో, అడ్వర్టైజ్మెంట్ చేసేవి ఏవైతే ఉంటాయో, సమాజంలో కొన్ని ఎదుర్కొనేటువంటివి ఏవైతే ఉంటాయో, ఇవన్నీ కూడా మీరు కొంచెం ఆలోచించుకొని దానికి మీరు సిద్ధంగా ఉండాలనేటువంటిది అర్థం చేసుకోవాలి సప్తమ స్థానాధిపతి మిథునం వారికి పాడైతే కనుక. ఇక ఆఖరిగా లాభాధిపతి. ఏ బిజినెస్ చేసినా మనం లాభం కోసమే చేస్తారు, ఎవరు చేసినా ఈ భూమి మీద నష్టం కోసం ఎవరు చేయరు. మరి లాభాధిపతి ఎవరు అంటే కుజుడు. ఈ కుజుడికే షష్టమాధిపత్యం వచ్చింది. అంటే ఏమిటి, మీరు బిజినెస్ చేసేటప్పుడు లోన్స్ చేసుకొని బిజినెస్ చేసుకున్నట్లయితే, లోన్ తీసుకునేటట్టయితే ఆ కుజుడు బాగుంటే లోన్ తీసుకుంటే కలిసి వస్తుంది. ఆ కుజుడు పాడయ్యాడు, లోన్ చేసుకోవడం లోన్ తీసుకోవడం ద్వారా లాభం నష్టం లాభం రాదు, నష్టపోతారని అర్థం చేసుకోవాలి. సో మార్స్ యొక్క ప్రభావం ఎలా ఉందనేటువంటి చాలా పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాలి దీన్ని. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ కుజుడు బాగున్నాడు, చక్కటి లాభాలు వస్తాయి. కుజుడే ధనయోగాన్ని ఇస్తున్నాడు. మనకి చూసుకున్నట్లయితే ఒక్కోసారి మెషినరీస్, ఫ్యాక్టరీస్, ఎలక్ట్రికల్ వస్తువులు ఇట్లా వస్తూ ఉంటుంది. ఒక్కొక్క గ్రహం బట్టి ఒక్కొక్క ధనయోగం ఉంటుంది. మనం ఆల్రెడీ గతంలో కొన్ని వీడియోలు చేసాం, ఏ గ్రహం బాగుంటే ఏ గ్రహం ధనయోగం ఇస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనే దాని మీద. ఆ రకంగా ఏంటంటే కుజుడి యొక్క స్థితి ఎలా ఉంది, కుజుడి యొక్క స్థితి బాగాలేదనుకోండి, పార్ట్నర్షిప్ స్థితి బాగాలేదు, కుజుడు బాగాలేదు, అప్పుడు ఏమవుతుందంటే చాలామంది వ్యాపారాల్లో పార్ట్నర్స్ గొడవలు ఎందుకు వస్తాయంటే దీనివల్ల వస్తుంది. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటి, వ్యాపారాలు బాగా మీకు మిథున లగ్నం వాళ్ళకి బాగా రావాలంటే ఆంజనేయ స్వామి ఉపాసన, స్కంద ఉపాసన ఎక్కువగా చేయాలి. దీంతో పాటు మీరు మరొక్కటి చేయవలసింది ఏమిటంటే లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః అనే నామస్మరణ చేయండి, అనే విధాలు బాగుంటుంది. అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు, అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు, మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ వేరు, అనుభవం వేరు. ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్, దానిలో కూడా రాణించవచ్చు, కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా, డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా?
అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి? ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం is demand ఉన్న వ్యాపారం. మనకు మొన్న కోవిడ్ వచ్చింది, ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి. బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకు రసం బండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి. దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు. మనిషికి అవసరం, నీడ్, అవసరం బట్టి కొనేసుకుంటాడు, అర్జెంట్. ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి, సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు. అంటే ఏమిటి, డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి. రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం. ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండోది, మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి, వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది is most important. లాభాధిపతి ఎలా ఉన్నాడు, ధనాధిపతి ఎలా ఉన్నాడు. నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకుడితో సంబంధం ఉందా, స్వేచ్ఛాయోగం ఉందా, అంటే శనికేతువులు ఎలా ఉన్నారు, శని రాహువులు ఎలా ఉన్నారు is most important. ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది, అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి. సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే. అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, సర్వీసెస్, అది ప్రోడక్ట్ కాదు. రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు, that is service. అట్లా సర్వీసెస్ చేసేవి. డాక్టర్ ఉన్నాడు service, astrologer service, vastu consultant service, లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు, అదొక సర్వీస్ అనమాట. అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము, ఇప్పుడు షామ్య మనకి ఈ సా ఇవి ఉంటాయి, ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు. నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి. అంటే నువ్వు అక్కడ ఏమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు, నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు. నీకు సర్వీస్ ఉందా బిజినెస్, లేకపోతే ప్రోడక్ట్ ఉందా is most important. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది. చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు, నెల రోజులు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, అమ్మో మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు. ఒక మొక్క మనం నాటినప్పుడు, ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది.
అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది, దాని రక్షణనివ్వాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని, ఏ మేకలో అవి ఇవి తినేయకుండా. అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి. దానికి ఒక కొలమానం ఉంటుంది, రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ it ఈజ్గా ఒక రైతుకు తెలుసు. అదే మనకు చిన్నపిల్లడు అనుకోండి, రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటే అది మొక్కే రాదు. సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి. ఇంకోటి, అనుభవం ఉన్న బిజినెస్లు ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక బిజినెస్ ఉంది. ఏమిటి ఆ బిజినెస్ అంటే, చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను, ఒక జ్యూస్ బిజినెస్సే ఉందనుకుందాం, లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం. ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఏమో అప్పుల పాలయ్యాడు. అదేంటారు, నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చావు, నేను యాభై గేదెలు తీసుకొచ్చాను, బట్ మన ఇద్దరం ఎందుకు ఫే సక్సెస్ ఏం ఫెయిల్ అయ్యాం తీసుకుంటే, ఇతనికి అనుభవం ఉంది. ఎలాంటి అనుభవం ఉంది? సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు, ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది, ఇది జబ్బులో పడబోతుంది అని. అదొకటి. రెండవది, ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు, కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు. ఏంటి, ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం, ఆ పిడకల్ని కూడా అమ్మడం, దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు. అంటే ఏమిటి, ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఆయనకు లాస్ లాస్ వస్తుంది, నాకు నాకు లాభం వస్తుంది, what is the reason. ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్, ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి, నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నా అనేటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది. రెంటల్స్, హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు. సరే ఓకే, ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి, కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి, దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బిజినెస్లో రాణించాలి, బాగా లాస్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, అది చెప్తాను ఫైనల్గా. ఏంటది అంటే,